వక్ఫ్ సవరణ చట్టంపై స్టే ఇవ్వడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. కేంద్ర ప్రభుత్వంతో పాటు ప్రతివాదులకు నోటీసులు ఇచ్చింది. కొన్ని అంశాలపై వివరణ ఇవ్వాలని ఆదేశించింది. 2 వారాల్లో సమాధానం చెప్పాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. వక్ఫ్ సవరణ చట్టంపై స్టే ఇవ్వడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. కేంద్ర ప్రభుత్వంతో పాటు ప్రతివాదులకు నోటీసులు ఇచ్చింది. కొన్ని అంశాలపై వివరణ ఇవ్వాలని ఆదేశించింది. 2 వారాల్లో సమాధానం చెప్పాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. చెప్పండి కళ, సుప్రీంకోర్టు ఇచ్చిన గడువులోగా మరి ఏ వివరాలు తెలియజేయాల్సి ఉంటుంది?
దుర్గా, దాదాపు వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి తీర్పు కొద్ది క్షణాల క్రితమే సుప్రీంకోర్టు అంటే దీనిపై విచారణ చేపట్టింది. అయితే ముఖ్యంగా రేపటికి వాయిదా పడ్డది. అయితే ఇది ఈ రోజు జరిగినటువంటి మధ్యాహ్నం 2 గంటలకు ప్రారంభమైనటువంటి వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి విచారణ మాత్రమే ఎంతో ఉత్కంఠతో మొత్తం దేశం యావత్తంతా కూడా ఈ సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమైనప్పటి నుంచి కూడా అందరూ కూడా ఎంతో టెన్షన్ తో కూడా మొత్తం అంతా కూడా ఈ విచారణను గురించి సమాచారాన్ని రాబట్టే ప్రయత్నం చేశారు. అయితే ముఖ్యంగా ఏదైతే సుప్రీంకోర్టులో ఉన్నటువంటిది ఈ రోజు విచారణ దాదాపు 86వ నంబరు పిటిషన్ గా ఈ రోజు లిస్ట్ కావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏదైతే ఉందో వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి విచారణ జస్టిస్ సంజీవ్ ఖన్నా, తర్వాత justice Sanjeev Kumar, justice KV Vishwanath సభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. అయితే ముఖ్యంగా ఈ విచారణ చేపట్టిన సమయంలో కేంద్ర ప్రభుత్వం తరఫున మనకు వాదనలు వినిపించినటువంటిది జనరల్ తుషార్ మెహతా మాట్లాడుతూ మొత్తము అంటే ఈ వక్ఫ్ బోర్డుని తీసుకురావడానికి రీజన్ ఏంటి అన్నటువంటి కారణాలతో మొట్టమొదటి ప్రారంభించడము, తర్వాత దీనికి అనేకమైనటువంటి కారణాలు, వక్ఫ్ బోర్డును అమలు అంటే ఏదైతే చట్టాన్ని చేసే ముందర అంతకన్నా ముందు జరిగినటువంటి పరిణామాలను కూడా కోర్టు ముందు ఉంచడం జరిగింది. అయితే దీనికి ప్రత్యేకంగా ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు కొన్ని లక్షల మంది దీనికి సంబంధించినటువంటి బాధితులు దీనికి సంబంధించిన సమాచారం ఇవ్వడంతో వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి చట్టాన్ని పార్లమెంట్ లో చేయడము, తర్వాత దీన్ని అమలు చేయడం అన్నది కూడా రాష్ట్రపతి ఆమోద ముద్ర పొందడం అన్నది కూడా చేసింది కేంద్ర ప్రభుత్వం అంటూ ఇక్కడ తుషార్ మెహతా చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి వాదనలు మొత్తం అంతా కూడా సంజీవ్ ఖన్నా దీని గురించి అంతా కూడా దీని గురించి సమాచారాన్ని అంతటిని కూడా మొత్తం అంతా కూడా పూర్తయిన తర్వాత రేపటికి కూడా ఈ దీనికి సంబంధించినటువంటి కేసు రేపు మధ్యాహ్నం కూడా మరి ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి కేసు విచారణ రేపు కూడా ఉండబోతుంది. అయితే దీనికి సంబంధించినటువంటిది ఈ రోజు వెలువడిన దాంట్లో మాత్రము కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలను కేంద్రం తరఫున ఎవరైతే వాదించినటువంటి తుషార్ మెహతా మాట్లాడుతూ ఒక దుకాణము, తర్వాత ఒక వక్ఫ్, తర్వాత ఆలయం ఉంది, దాని వాడకం గురించి, దాని అద్దె తర్వాత అవి అప్పుడు దాని గురించి అంతా కూడా ఎక్కడ పోతుంది అన్నటువంటిది ప్రశ్నించడం జరిగింది సంజీవ్ ఖన్నా. దానికి సంబంధించినటువంటి పూర్తి సమాధానాలతో కూడా మొత్తం కూడా దాని వాడకము అది ఎక్కడ ఆగిపోతుంది, దానికి సంబంధించినటువంటి అద్దెలు, తర్వాత కొన్ని సంవత్సరాల నుంచి అంటే దాదాపు 14వ శతాబ్దం 15వ శతాబ్దంలో ఉన్నటువంటి ఏదైతే దర్గాలు ఉంటాయో వాటికి రిజిస్ట్రేషన్స్ అటువంటి ఉండదు కదా, అటువంటి సమయంలో ఏ విధంగా దాన్ని అది వక్ఫ్ బోర్డుకు సంబంధించినది ఏ విధంగా దాన్ని నిర్ణయిస్తారు అన్నటువంటి విషయాన్ని కూడా ప్రస్తావించడం జరిగింది. అయితే మరొకసారి ఇక్కడ దీనికి సంబంధించినటువంటి రేపు పూర్తిగా కూడా రేపు మనకు మరొకసారి విచారణ చేపట్టబోతున్నారు. అయితే దీనికి సంబంధించినటువంటి దాఖలైన పిటిషన్లపై ఏదైతే ఈ రోజు మొత్తము పిటిషన్లు అంతా కూడా ఈ రోజు పరిగణలోకి తీసుకున్నారో దీనిపై సుప్రీంకోర్టు స్టే అంటే ఇవ్వడానికి మాత్రం నిరాకరించింది. రేపు జరిగేటటువంటి ఏదైతే దీనిపై మరొకసారి మధ్యంతర నివేదికను అందజేయాలంటూ కూడా అంటే దీనికి సంబంధించినటువంటి విచారణ అంతా కూడా రేపు మరొకసారి విచారించేటటువంటి అవకాశం ఉంది.
Right, thank you Kala. Right Kala, thank you.